వేదిక మీద ఉన్నటువంటి మీ మన అందరి కాబోయే ఎమ్మెల్యే శ్రీ నారా chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు మన జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర గారి ఆశీస్సులతో, మన మాజీ ఇన్ఛార్జ్ సుబ్బానాయుడు గారి మద్దతుతో మన కావలి నియోజకవర్గ గడ్డపై పసుపు జెండా ఎగరేయబోయే మగాడు, మన అందరి నాయకుడు Kavya krishna reddy గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నా తోటి బీసీ సోదరులకు, ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కావలి మండలం, కావలి టౌన్ బీసీ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ. అదే జగన్మోహన్ రెడ్డికి నచ్చదు. ఎందుకంటే బీసీలకి పెద్దపీట వేస్తూ బీసీలని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా కాపాడుకుంటూ వస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అన్న నందమూరి తారక రామారావు గారు పసుపు జెండా పట్టి బయలుదేరే టయానికి బీసీలని కేవలం ఓట్ బ్యాంక్ గానే చూస్తున్నటువంటి దుస్థితిలో బీసీలని అన్ని విధాలా ఆదుకోవాలి, బీసీలకి రాజకీయంగా పెద్దపీట వేయాలని చెప్పేసి బీసీలకి మొట్టమొదటిసారి రిజర్వేషన్లు కల్పించి బీసీలని చట్టసభల్లో అడుగు పెట్టించిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది. ఇరవై శాతం రిజర్వేషన్లు ఇచ్చి దానికి కంటిన్యూటీగా బీసీలని మరింత రాజకీయాలకి దగ్గర చేస్తూ బీసీ రిజర్వేషన్ ని ఇరవై శాతం నుంచి ఇరవై నాలుగు ముప్పై నాలుగు శాతానికి పెంచింది మన జాతీయ పార్టీ అధ్యక్షులు నారా chandrababu నాయుడు గారు. ఈ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ సైకో రెడ్డి, ఈ దొంగ రెడ్డి గతంలో ముద్దుల యాత్ర ఒకటి చేపట్టి అధికారంలోకి రావడం కోసం దొంగ హామీలు ఇస్తూ బీసీలకి నేను పెద్దపీట వేస్తాను, బీసీలకి రాజ్యాధికారంలో భాగస్వామ్యులు చేస్తానని చెప్పేసి ముద్దులు పెట్టి ఈ రోజు గుద్దులు గుద్దుతూ బీసీ రిజర్వేషన్ ని ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతానికి తగ్గించాడు. ఈ తగ్గించిన పది శాతం నీ ఎప్ప సొత్తా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు ఈ పది శాతం రిజర్వేషన్లు తగ్గించడం వల్ల దాదాపుగా పదహారు వేల ఎనిమిది వందల మంది నా బీసీ సోదరులు ఈ రోజు రాజకీయ పదవులు కోల్పోయినటువంటి పరిస్థితి. ఏం నా బీసీ సోదరులు సోదరి మనులు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, జెడ్పీ చైర్మన్లుగా పనికి రారా జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. నీ సొంత సామాజిక వర్గానికి పెద్ద పెద్ద పదవులు కూడా పెట్టుకుంటావు, ఎందుకు పనికిరాని పనికి వాళ్ళ పదవులు నా బీసీ సోదరులకు ఇస్తావు? ఏం టీటీడీ చైర్మన్ గా నువ్వు ఇప్పటి వరకు పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు మూడు సార్లు బీసీ మూడు సార్లు టీటీడీ చైర్మన్ మార్చావు. ఒక్కసారన్నా బీసీ సోదరులకు ఇద్దాం, బీసీలకి ఎంకన్నా సేవ చేసుకునే అదృష్టం కల్పిద్దామని చెప్పేసి ఆలోచన కూడా నీకు రాలేదా? అదే మా నాయకుడు, మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు గతంలో ప్రతిసారి కూడా బీసీలని టీటీడీ చైర్మన్ గా అవకాశాలు కల్పించి బీసీలకు పెద్దపీట వేసి రాష్ట్రంలో బీసీలకి గౌరవం పెంచింది తెలుగుదేశం పార్టీ. ఈరోజు నువ్వు బీసీలను నేను ఉద్ధరించాను, బీసీలకి కార్పొరేషన్లు వేశానని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతున్నావే, సాక్షాత్తు నువ్వే ఇదే నెల్లూరు జిల్లాలో ఫిబ్రవరి రెండవ తేదీ రెండు వేల పద్దెనిమిదిన కోవూరు నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తూ నూట నలభై బీసీ కులాలు ఉన్నాయి, నూట నలభై కార్పొరేషన్లు వేస్తానని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చి ఈ రోజు మడం తప్పి సిగ్గు లేకుండా యాభై ఆరు కార్పొరేషన్లు వేసి చేతులు దులుపుకున్నటువంటి దుస్థితి ఈ వైకాపా ప్రభుత్వానిది, ఈ ప్రస్తుత ముఖ్యమంత్రిది. సరే, యాభై ఆరు కార్పొరేషన్లు వేసావు, ఒక్క కార్పొరేషన్కైనా కూర్చోడానికి కుర్చీలు ఉన్నాయా, ఖర్చు పెట్టడానికి నిధులున్నాయా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. కుర్చీలు కూర్చోడానికి కుర్చీలు, ఖర్చు పెట్టడానికి నిధులు లేనటువంటి కార్పొరేషన్లు ఎవరికి కావాలి, ఎందుకు కావాలి, వాటితోటి ఎవడి నాలుగు కిక్కోవాలి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు నిధులు విధులుండే కార్పొరేషన్లన్నీ కూడా నీ సొంత కార్పొరే నీ సొంత కులాలకి ఇచ్చుకొని బీసీ సోదరులకి కూర్చోడానికి కుర్చీ లేకుండా, ఉండడానికి రూము లేకుండా, రూమ్ లో ఫ్యాన్లు కూడా లేకుండా చేసి మళ్ళీ నా ఫ్యాన్లు గెలిపించండి అని చెప్పేసి సామాజిక బస్సు యాత్ర అని చెప్పేసి ఒక తుస్సు యాత్ర చేపట్టి ఈ రోజు ప్రతి నియోజకవర్గం కూడా భిక్షాటన చేస్తున్నటువంటి వైకాపా నాయకులారా, వైకాపా బీసీ నాయకులారా, మీకు నిజంగా సిగ్గు శరం ఉంటే జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించండి. మా బీసీ నిధులు ఎటుపోయాయి? మా బీసీ కార్పొరేషన్ ఎటుపోయింది? మా బీసీ సప్లాన్ నిధులన్నీ డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు నువ్వు ఎక్కడ ఖర్చు పెడుతున్నావని చెప్పేసి అడగండి. ఈ జగన్మోహన్ రెడ్డి ఏవైతే నకిలీ రత్నాలు అంటూ నవరత్నాలు ఏవైతే ప్రవేశపెట్టాడో అవన్నీ కూడా ఈ రోజు నకిలీ రత్నాలని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది. మా బీసీ కార్పొరేషన్ నిధులు, మా బీసీ సబ్సిడీ నిధులన్నీ కూడా ఈ రోజు ఈ నకిలీ రత్నాలకి ఖర్చు పెడుతూ మా బీసీ బిడ్డల కడుపు కొడుతూ మా బీసీల ఆకలి కేకల్ని నువ్వు ఇంటూ ఆనందిస్తున్నావంటే జగన్మోహన్ రెడ్డి నిన్ను సైకో అనడంలో ఎటువంటి తప్పు లేదు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే నూట నలభై బీసీ కులాలు రాష్ట్ర జనాభాలో సగం పైనుండే బీసీ బిడ్డల శవాల మీద పేలాలు ఏరుకుంటూ ఈ రోజు బీసీ బిడ్డలను ఎక్కడ పడితే అక్కడ హత్యలు చేస్తున్నావు. బీసీ ఆడబిడ్డల మీద అత్యాచారాలు చేపిస్తున్నటువంటి సంస్కృతి నీది. సాక్షాత్తు ఇదే కావలిలో నా బీసీ సోదరుడు బస్సు డ్రైవ్ చేసుకుంటా వెళితే ఆయన ఎంబడించి కొట్టినటువంటి పరిస్థితి. అయ్యా ప్రతాప్ కుమార్ రెడ్డి, ఇదే ముసునూరులో ఉంటావు, వింటున్నావా? సామాజిక న్యాయం అంటే బీసీ బిడ్డలను వెంబడించి కొట్టడం కాదు. నా తోటి సహోదరుడు కరుణాకర్ని అత్య అత్యంతంగా హింసించి చచ్చిపోయే విధంగా చేయడం కాదు నాయన. బీసీలకు దయచేసి బీసీలకు పెద్దపీట వేయడం అంటే బీసీలని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదిగే పనులు చేయమని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. గతంలో తెలుగుదేశం పార్టీ బీసీల కోసంగా ప్రత్యేకంగా ముప్పై సంక్షేమ పథకాలు పెట్టింది. ఆ సంక్షేమ పథకాలను కేవలం బీసీలు మాత్రమే వాడుకోవచ్చు, వేరే ఏ కులాలకి రావు. ఆదరణ పథకం, విదేశీ విద్య, అదేవిధంగా బీసీ భవన్ల నిర్మాణం, ఈ విధంగా ముప్పై సంక్షేమ పథకాలు ప్రవేశపెడితే ఈ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీల ముప్పై పథకాల్ని ఆయన ప్రవేశపెట్టిన నకిలీ రత్నాల్లోనే ఎత్తుక్కో ఎత్తుక్కోమంటున్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఈ రోజు ఇక్కడ వచ్చినటువంటి ఎంతో మంది నా బీసీ తమ్ముళ్ళు కానీ, అక్కలు కానీ, అన్నలు కానీ ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బందులు ఉండొచ్చు. ఎందుకంటే మేము చూ చేతి వృత్తుల మీద, కుల వృత్తుల మీద ఆధారపడి ఉన్నాం. మా బిడ్డ పెళ్లి చేసుకోవాలంటేనో, మా ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యం చేసుకోవాలంటేనో మేము ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. గతంలో తెలుగుదేశం పార్టీ బీసీలని సామాజికంగా గౌరవంగా ఆదుకోవడం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదమూడు బీసీ భవన్లకు శంకుస్థాపన చేశాం. పదకొండు వందల ఎనభై ఏడు కమ్యూనిటీ హాల్స్ కి శంకుస్థాపన చేశాం. ఈ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి వాటి అన్నింటినీ కూడా ఎక్కడ పడితే అక్కడ ఆపేశాడు. ఒక్కదాన్ని కూడా పూర్తి చేసినటువంటి దాఖలు లేవు. ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని బీసీ కులాల వాళ్ళు ఉన్నారు. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నా, మన బీసీ బిడ్డల బతుకులు బాగుపడాలంటే బాబు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి. బాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలంటే మన కావ్యన్న ఇక్కడి నుంచి పసుపు జెండా పెట్టుకొని అసెంబ్లీలో అడుగు పెట్టే విధంగా చేయాల్సిన బాధ్యత ఈ కావలి నియోజకవర్గం ఉండే బీసీ సోదరులు అందరి మీద ఉంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా చాలా మందికి డౌట్ ఉండొచ్చు, వీడిదే కులం అని. నేను రజక, నేను ఒక చాకలి కులంలో పుట్టా. నేను ఈరోజు ఇక్కడ మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నానంటే నాకు తెలుగుదేశం పార్టీ నన్ను గౌరవించి గుర్తించి నాకు అవకాశం ఇచ్చింది కాబట్టి అది నేను ఈరోజు మీ ముందుకు రాగలుగుతా ఉన్నా, మాట్లాడగలుగుతా ఉన్నా. కాబట్టి ముఖ్యంగా కావలి నియోజకవర్గ పరిధిలో ఉండే రజక సోదరులు, ముఖ్యంగా కావలి టౌన్ ఏదైతే రజక ఓట్లు ఉన్నాయో అదేవిధంగా రూరల్ మండలంలో కూడా ప్రతి ఒక్క రజక సోదరుడు కూడా గుర్తు పెట్టుకోవాలి. మీకు గతంలో తెలుగుదేశం పార్టీ ఏవైతే సంక్షేమ పథకాలు ఇచ్చిందో, ఆదరణ పథకం ద్వారా ఇస్త్రీ పెట్టెలు కానివ్వండి, వాషింగ్ మిషన్లు కానివ్వండి, అదేవిధంగా ఉచిత విద్య కాని ఉచిత విద్యుత్ కానివ్వండి, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనిమిది వందల ఇరవై ఒక్క దోబీఘాట్లు కట్టించాం. ఆ స్థలాల్ని రజకులకే కేటాయించాం. ఆ స్థలాలు ఈ రోజు కోట్ల రూపాయల్లో ఉన్నటువంటి పరిస్థితి. వాటన్నిటినీ కూడా ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ సైకో రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత తను కట్టిస్తున్నటువంటి ఈ సచివాలయాల కోసం, ఈ హెల్త్ క్లినిక్ కోసం మన దోబీఘాట్లని ఆక్రమంగా అక్రమంగా ఆక్రమిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి మన దోబీఘాట్లు మనం కాపాడుకోవాలంటే కావలి నియోజకవర్గంలో మన తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసుకోవాలి, కావ్యాన్ని అసెంబ్లీకి పంపించాలని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా నిన్నగాక మొన్న వైకాపా కుక్కలు మీడియా ముందుకు వచ్చి మన తొంభై తొమ్మిది మంది ఎవరైతే మనం క్యాండిడేట్స్ రిలీజ్ చేసామో వాళ్ళ మీద అవాకులు చవాకులు పెడతా ఉన్నారు. ఈ సందర్భంగా ఒకటే గుర్తు చేస్తా ఉన్నా, మా లిస్టు మా జాతీయ పార్టీ అధ్యక్షులు గారు అదేవిధంగా pawan kalyan గారు ఏదైతే లిస్టు రిలీజ్ చేశారో అది విన్నింగ్ టీం. కానీ జగన్మోహన్ రెడ్డి అండ్ వైకాపా సైకోలారా గుర్తుపెట్టుకోండి, మీ టీం అంతా కన్నింగ్ టీం, మాది విన్నింగ్ టీం, మీది కన్నింగ్ టీం అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రేపు రాబోయే ఎలక్షన్స్ లో గెలుపు మాదే. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, Kavya krishna reddy గారు అసెంబ్లీలో అడుగు పెడతారు. మీ అందరికీ వడ్డీకి వడ్డీకి చక్కెర వడ్డీ కలిపి చెల్లించే బాధ్యత మనది. కావ్య అన్నగారికి ఈ సందర్భంగా నాది ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, మా రజకులకి కావలి టౌన్ లో చాకలి ఐలమ్మ విగ్రహం పెట్టాలనే చిన్న కోరిక ఉంది. అది మీ ద్వారా, అంటే అందరి విగ్రహాలు పెట్టారు, గతంలో పెట్టుకోలేకపోయారు. మీరు ఎమ్మెల్యే అవగానే మా రజకులకు సంబంధించినటువంటి చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని పెట్టుకునే అవకాశం మీ ద్వారా మీ చేతుల మీద జరగాలని, అదేవిధంగా రజక భవన్ కూడా ఒకటి నిర్మించుకునే విధంగా మీరే అవకాశం కల్పించాలని కావలి నియోజకవర్గ రజక సోదరుల తరఫున నేను మన్నవించుకుంటూ, మీ గెలుపు కోసం నియోజకవర్గంలో ఉండే ప్రతి రజక గడప తొక్కుతా, ప్రతి ఒక్కరిని కూడా మీకు ఓట్ బ్యాంక్ గా మార్చి మీ విజయంలో నేను కూడా భాగస్వామిని అవుతా అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మన ఓటు ఎవరికి? మన ఓటు, మన ఓటు జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
లాలే వర్ధిల్లాలి.
Thank you.